హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు మీకు వీడియోలో ఒక లైఫ్లో మీకు చాలా యూస్ అయ్యే కొన్ని విషయాలు అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తమ్నైల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది. కొంతమంది వీళ్ళు చదువుకున్నా సరే మూర్ఖులతో సమానం అన్నమాట. అటువంటి వాళ్ళతో మనము దగ్గరగా ఉన్నా కూడా పాముతో స్నేహం వంటిది అనమాట. పాముతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తారా? చేయరు కదా, చాలా డేంజరస్ అనమాట. సో ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళతో స్నేహం చేసినా, వాళ్ళ దగ్గర ఉన్న, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని పట్టించుకున్నా చాలా డేంజర్ అనమాట మీ లైఫ్కే. సో అలాంటి వాళ్ళు ఎవరు, ఏంటి, అలాంటి వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది ఇది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారనమాట. కానీ ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి నేను వీడియో చెప్తున్నాను. నాకు తెలిసింది నేను చెప్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మీకు యూస్ అయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. అదేంటి అంటే చాలామంది బాగా చదువుకుంటారనమాట. చాలామంది అంటూ ఉంటారు వాళ్ళు బాగా చదువుకున్నారు, వాళ్ళకి తెలివి ఉంటుంది, వాళ్ళు అలా ఎప్పుడు అనుకోకూడదు అనమాట. బాగా హైగా ఉన్నత చదువులు చదివినంత మాత్రాన వాళ్ళకి మంచి మనస్తత్వము, బాగా మంచి మంచి జాబ్స్ చేస్తుంటే చాలు, బాగా డబ్బు సంపాదిస్తుంటే చాలు వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకోవడం కరెక్ట్ కాదు అనమాట. సో చదువు అనేది చాలామంది చదువుతారు, డబ్బు అనేది చాలామంది దగ్గర ఉంటుందన్నమాట. వాటన్నిటితోనూ సంపాదించలేని కొన్ని లక్షణాలు కొన్ని ఉంటాయి. అటువంటివి ఉండే వాళ్ళతో మనము ఉన్నాము అంటే మనం కూడా లైఫ్లో బాగుపడతాం అనమాట. సో నేను ఈ వీడియోలో చెప్పే లక్షణాలు ఉన్న వాళ్ళతో స్నేహం చేశారంటే మీరు ఖచ్చితంగా చెడిపోతారు. సో అవేంటి అంటే, కొంతమంది చదువుకున్నా సరే తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ దగ్గర కూడా మనం ఉండకూడదు. అలాంటి వాళ్ళు ఎవరు, ఎలా ఉంటారు, వాళ్ళకి ఏ లక్షణాలు ఉంటాయి అనేది నేను చెప్తాను. అలాంటి వాళ్ళకు ఉండే ఫస్ట్ లక్షణం ఏంటి అంటే, వాళ్ళు వాళ్ళే గ్రేట్, వాళ్ళు మాత్రమే తెలివైన వాళ్ళు అని ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఫస్ట్ లక్షణం వాళ్ళదే. ఇలాంటి లక్షణం ఎవరి దగ్గర అయితే ఉంటుందో అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే వాళ్ళే గ్రేట్, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు గ్రేట్ కాదు, వాళ్ళే తెలివైన వాళ్ళు, వాళ్ళు తప్ప పక్కనోళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. అట్లా అనుకుంటా ఉంటారే వాళ్ళే అందరికన్నా తెలివి తక్కువ వాళ్ళు, అది వాళ్ళకి తెలియదు అనమాట. అలాగే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మనం ఏదైనా మంచి చెప్పినా సరే దాన్ని చెడుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మనం చెప్పే మంచి మాటలు కూడా వినడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు అనమాట. అలాంటి మనుషులకి చాలా వీలైనంత దూరంగా ఉండండి. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే అటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఏ హెల్ప్ తీసుకోవద్దండి. వాళ్ళు ఏమైనా సజెషన్స్ ఇచ్చినా కూడా తీసుకోవద్దండి. అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీకు ఏదైనా హెల్ప్ చేయడానికి కానీ, మీకు ఏదైనా సలహా ఇవ్వడానికి కానీ దగ్గరకు వచ్చినా నిర్మోహమాటంగా మొహం మీదే చెప్పేయండి, మాకు అవసరం లేదు అన్నట్లు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీకు అలా మంచి చేయడానికి ముందుకు వచ్చినట్లు వచ్చి మీ వెనకలే గోతులు తవ్వుతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఫస్ట్ లక్షణం చెప్పా కదండి, వాళ్ళు వాళ్ళే గ్రేట్, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు గ్రేట్ కాదు, వాళ్ళే గొప్ప అనుకునే వాళ్ళ దగ్గర అస్సలు ఉండకండి. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఇంకొకటి, వేరే వాళ్ళని అవమానించే వాళ్ళు అనమాట. ఇతరుల్ని చులకనగా చూసేవాళ్ళు, ఇతరుల్ని చులకనగా మాట్లాడేవాళ్ళు, ఇతరుల్ని అవమానించే వాళ్ళు, అలాంటి వ్యక్తుల నుంచి కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. కొంతమంది చిన్న చిన్న వాటిని కూడా వాళ్ళు పెద్ద గొప్ప అన్నట్టు పక్కన వాళ్ళు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇండైరెక్ట్గా వ్యంగ్యంగా అట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. పదే పదే చులకనగా మాట్లాడడం, పదే పదే అవమానించి మాట్లాడడం అలా చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళతో అసలు మాట్లాడకపోవడమే మంచిదనమాట. అలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా అసలు మంచిది కాదు, మీకే మంచిది కాదు. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. అలాంటి గుణం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి అసలు వాళ్ళకి ఎక్కడ ఎలా ఏం మాట్లాడాలో కూడా తెలియదనమాట. అలా పక్కన వాళ్ళని బాధ పెడుతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి దూరంగా ఉండటం ఉత్తమం అనమాట. ఎవరు అంటే ఇతరుల్ని చులకన చేసి మాట్లాడేవాళ్ళు. ఇంకొక లక్షణం ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళే పొగుడుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళని ఏమంటారంటే స్వయంగా వాళ్ళనే పొగుడుకునే మేధావులు ఉంటారనమాట. అలాంటి వాళ్ళు చాలా మూర్ఖులు అనమాట. అలాంటి వాళ్ళకు కూడా చాలా దూరంగా ఉండండి అనమాట. మనం ఎంత పాజిటివ్గా చెప్పినా సరే వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారనమాట, నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అలాంటి నేచర్, అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళ దగ్గర ఉండకండి. అలాంటి వాళ్ళకి ఏ విషయాలు కూడా చెప్పకూడదు అనమాట. అసలు వాళ్ళకి ఓపిక ఉండదనమాట. వాళ్ళు నిమిషానికి ఒకలాగా మారిపోతూ ఉంటారనమాట. అలా ఇంకొకటి ఏంటి అంటే ఏమీ ఆలోచించకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటారనమాట కొంతమంది. అరే ఈ పని చేస్తే ఎదుటి వాళ్ళు బాధపడతారా, అరే ఈ పని చేస్తే ఎదుటి వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా, అలా ఏమీ పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినట్లు చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకు కూడా కొంచెం దూరంగా ఉండాలన్నమాట. ఏం చేసి కొంతమంది మనం వాళ్ళకి ఇలా చేయడం వల్ల పక్కన వాళ్ళకి ఏమైనా కష్ట నష్టాలు వస్తాయని ఒక్క క్షణం కూడా ఆలోచించడం, మనం ఏం చేస్తున్నాం అన్న విచక్షణ కూడా ఉండదన్నమాట. అంత విచక్షణారహితంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర అస్సలు ఉండకండి, అలాంటి వాళ్ళతో మాట్లాడకండి, అలాంటి వాళ్ళతో సహవాసం చేయడం కూడా మంచిది కాదనమాట. ఒకవేళ మీరు చేయాల్సి వచ్చినా కూడా ఖచ్చితంగా నష్టపోతారనమాట. సో అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంకొకటి ఏంటి అంటే అనవసరంగా సలహా ఇస్తూ ఉంటారనమాట కొంతమంది. మీ దగ్గరకు వచ్చి ఊరికూరికే ఇది ఇలా ఇలా అలా వాళ్ళ వాళ్ళ ఇదిని మీ దగ్గర ప్రదర్శించాలి అనుకుంటాను, మేము గొప్ప వాళ్ళమి, మేము ఇది అన్నట్లు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని కూడా నమ్మకండి, అలాంటి వాళ్ళకు కూడా వీలైనంత దూరంగా ఉండండి, చాలా మంచిదనమాట. సో ఇది కదా నేను వీడియోలో చెప్పాను. వీడియో ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి, అర్థమవుతుంది. సో లైఫ్లో ఎప్పుడైనా సరే ఇతరుల్ని తక్కువ చేసే వాళ్ళని, తమను తాము పొగుడుకునే వాళ్ళని, అనవసరంగా సలహాలు ఇచ్చే వాళ్ళని, ఏం ఆలోచించకుండా వాళ్ళకి నచ్చింది చేసే వాళ్ళని అస్సలు నమ్మకండి. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video.